Hi dear students and parents, welcome back to my channel. మరి tgeapcet 2025కి సంబంధించిన ఫేజ్ 3 ఫైనల్ ఫేజ్, ఇది ఫైనల్ ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే ఈరోజు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మరి కొంతమంది అయితే సార్ ఫేజ్ 3కి ఎన్ని సీట్లు మిగిలినాయి, ఎన్ని సీట్లు పెరిగినాయి, మరి అవకాశం ఉందనేది అడుగుతున్నా. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మన దగ్గర ఉంది. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తారో వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి final phase cum third phase అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సెకండ్ ఫేజ్లో మరి ఫిజికల్గా రిపోర్ట్ చేశారో వాళ్ళు మాత్రమే మరి it is mandatory to exercise of ఫ్రెష్గా చేసుకోవాలి. ఎవరైతే మరి కాలేజీలకు వెళ్ళి టీసీ సబ్మిట్ చేశారో జిరాక్స్ వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఫైనల్ ఫేజ్ థర్డ్ ఫేజ్కి మరి అర్హులు, అవైలబిలిటీ వాళ్ళు మాత్రం ఆప్షన్స్. మరి ఎన్ని సీట్స్ అయితే మిగిలిన ఒకసారి చూద్దాం ఫైనల్ ఫేజ్కి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఉంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ప్రవేశానికి చివరి విడత ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ మంగళవారంతో ప్రారంభం కొను కొత్త వారు మంగళవారము ఆల్రెడీ ఏంటంటే కొత్త రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ధ్రువపత్రాల ప్రవేశం స్లాట్ బుక్ చేసుకోవచ్చు. 6న ధ్రువపత్రాల ప్రవేశం, 7వ తారీఖు నుంచి మనకి వెబ్ ఆప్షన్ నమోదు 10 లేదా మరి 10వ తారీఖులో మీకు సీట్ల కేటాయింపు ఉంటుందమ్మా. ప్రవేశాల కన్వీనర్ దేవసేన అయితే తెలిపారు. మరి కొత్తగా డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయములో ఇంజనీరింగ్ కళాశాల అందులో 240 సీట్లు అయితే పెరిగినాయమ్మ, గుర్తుపెట్టుకోండి. 240 సీట్స్ కొత్తగా పెరిగినాయి. ఈడబ్ల్యూఎస్ కోటా కింద మరో 24 సీట్లు మంజూరైన డిచ్పల్లిలో మహబూబ్ నగర్లో ఇంజనీరింగ్లో కళాశాల మంజూరైనందున అందులో 240 సీట్లను చివరి విడతలో చేర్చారు. ఈడబ్ల్యూఎస్ కోటా కింద మరో 24 సీట్లు కూడా అందుబాటులోకి ఉంటాయి. రెండో విడతలో మొత్తము ఇక్కడ చూడండి, రెండో విడతలో మొత్తము 83,000 పైగా అభ్యర్థులు సీట్లు పొందగా సుమారు 75,000 మంది కళాశాలలో చేరేందుకు రిపోర్ట్ చేశారమ్మ. అంటే 75 ఇంటూ 85 ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ఒక 8,000 మంది, 8,000 మంది రిపోర్ట్ చేయాలి. అంటే 8,000 సీట్లు మిగిలిపోయినాయి, గుర్తుపెట్టుకొని అందుబాటులో ఉంటాయి. రెండో విడతలో 83,000 మంది పైగా సీట్లు పొందారు. వాళ్ళలో 75,000 మంది కళాశాలలో చేరేందుకు రిపోర్ట్ చేసి అధికారులు. రెండో విడతలో సీట్లు రద్దు చేసుకున్న వారు మూడో విడతలో పోటీ పడేందుకు అవకాశం ఉండదని స్పష్టం చేశారు. మొదట రెండో విడతలో సీట్లు పొందిన వారు మూడో విడతలో మరింత మెరుగైన కళాశాలకు ప్రయత్నించవచ్చు. అంటే మనకి మనకి ఇక్కడ 83 నుంచి 75 తీసేస్తే ఎంత ఉంటుందమ్మా? ఇది తీసివేసామనుకో మనకి 8,000 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. 8,000 సీట్లు ప్లస్ ఈ 200 మొత్తం 9,000 సీట్లు ముందు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతానికి 9,000 సీట్లు అయితే కొంచెం ఖాళీగా ఉండట్టు అనిపిస్తుంది. మరి ఈ 9,000 సీట్లు ఇది రెండో విడతలు అనమాట. సెకండ్ ఫేజ్లో మనకేంటంటే భర్తీ కాక ఇక్కడే సెకండ్ ఫేజ్లో మనకి 8,000 సీట్లు దాకా మిగిలిపోయినాయి. 8,000 సీట్లు ఇప్పుడు 8,000 సీట్లు మిగిలిపోయినాయి. ప్లస్ 8,000 మంది అయితే వీళ్ళు రిపోర్ట్ చేయాలి. మనకు ఆల్రెడీ 16, 17,000 మంది, 17,000 సీట్లు అయితే ఫైనల్గా మిగిలిపోయినాయి అమ్మ. 17,000 సీట్లు అయితే మిగిలిపోయినాయి. 8,000 సీట్లు, 8,000 మంది రిపోర్ట్ చేయాలి అంటే వాళ్ళ 8,000 సీట్లు మిగిలిపోయినాయి. ఇక్కడ 7,000 అన్నాడు కదా, 8,000 మొత్తం 16,000 17,000 దాకా మనకి ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. 17,000 సీట్లు అయితే ఖాళీలు ఉన్నాయి. థర్డ్ ఫేజ్లో కొత్తగా ఎవరైనా బ్రాంచ్ ట్రై చేయాలంటే మీకు విఎన్ఆర్ కానీ వాసవి కానీ వాటిల్లో కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. మనకు ఇప్పుడు 17,000 సీట్లు మనకి అందుబాటులో ఉన్నాయి. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే 92 భర్తీ కాక 7,974 సీట్లు మిగిలిపోయాయి. అంటే 8,000 మంది ఆల్రెడీ ఏంటంటే ఇక సెకండ్ ఫేజ్ నుంచి థర్డ్ ఫేజ్కి వాళ్ళకి కాలేజీలో రిపోర్ట్ చేయాలి. అంటే వాళ్ళ సీటు క్యాన్సిల్ అవుతుంది. రిపోర్ట్ చేయని సీటు క్యాన్సిల్ అవుతుంది కదా. 8 8 16, మొత్తము 17,000 సీట్లు అయితే థర్డ్ ఫేజ్కి మరి థర్డ్ ఫేజ్కి రెడీగా ఉండే వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటారు. All the best student. మరి ఈ సీట్లు సిబిఐటిలో ఉండొచ్చు, విఎన్ఆర్లో ఉండొచ్చు, వాసవిలో ఉండొచ్చు, ఓయూలో ఉండొచ్చు, గోకరాజ రంగన అన్ని సీట్లు కూడా ట్రై చేయండి. ఎవరైతే మంచి బ్రాంచ్ కావాలనుకుంటే ట్రై చేయండి. ఆల్ the best చెప్తున్నాను. మరి second phase, third final phase web options అయితే స్టార్ట్ అయిన ఈ రోజు నుంచి 6వ తారీఖు నుంచి రేపు ఈవినింగ్ వరకు మరి జరుగుతాయి. All the best student. Thank you, bye.